హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రైతులకు దీపావళి సందర్భంగా రైతుల ఖాతాల్లోకి భారీగా డబ్బులైతే రానున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రెండు పథకాల కింద నిధులైతే ఒకసారి జమ చేయనున్నారు. అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత అమౌంట్ తో పాటు కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ యోజన నిధులు కలిపి ఒక్కో రైతుకు ఏకంగా ఏడు వేల రూపాయలు అయితే అందజేయనున్నారు. ఈ మొత్తం అక్టోబర్ పద్దెనిమిదిన రైతుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ అయ్యే అవకాశం ఉందని సమాచారం. ఈసారి విడుదల కానున్న ఏడు వేల రూపాయల మొత్తంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒక్కవ విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ చేయనున్నారని తెలుస్తుంది. గతంలో పీఎం కిసాన్ నిధుల విడుదల ఆలస్యమైనందువలన ఈసారి పండగ ముందే రైతులకు ఆర్థిక అవసరాలు తీర్చాలనే ఉద్దేశంతో కేంద్రం ముందుగానే నిధులు విడుదల చేయాలని భావిస్తుందని సమాచారం. ఏపీ రైతులకు ఏడు వేలు మొత్తం ఒకేసారి అందనుండటం వల్ల ఆర్థికంగా మరింత ఊరట లభించింది. గత ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం అందిస్తామని హామీ ఇచ్చింది. అందులో భాగంగా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు మూడు విడతలుగా అందిస్తామని తెలిపింది. మొదటి విడతగా గత ఆగస్టు రెండున రైతుల ఖాతాలోకి ఇప్పటికే ఏడు వేల రూపాయలు జమ అయ్యాయి. అందులో అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ నుంచి రెండు వేల రూపాయలు అయితే కలిపి రైతన్నలకైతే అందించారు. ఇప్పుడు రానున్న రెండవ విడతలో కూడా ఏపీ రైతులకు ఏడు వేల రూపాయలు అందనుండడం ఈ పథకం కొనసాగింపుకు స్పష్టం చేస్తుంది. అయితే ఈ నిధుల విడుదలపై అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన అయితే వెలువడలేదు. కానీ అక్టోబర్ నెలలో విడుదల ఖాయమని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ నగదు రైతుల ఖాతాల్లో జమ అయితే ఇది రైతులకు పెద్ద దీపావళి కానుక అవుతుంది. మొత్తానికి ఏపీ రైతులకు ఏడు వేలు అందే శుభవార్తపై త్వరలో అధికారిక ప్రకటన వస్తుందని ఆశిద్దాం.